అష్టాదశ శక్తి పీఠం జ్యోతిర్లింగం కలిసి ఉన్న పవిత్ర క్షేత్రం శ్రీగిరిపై వెలిసిన శ్రీశైలం. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికాదేవి రూపంలో, స్వామివారు మల్లికార్జున స్వామి రూపంలో తమ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యం అస్తోక త్రిభువన శివాభ్యం హృది పునర్భవాభ్యమానందస్ఫుర ధనుభవాభ్యం నతిరియం. శివపార్వతులు ఒకరి తపస్సుకు ఒకరు ఫలమైన వారు, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ఆది దంపతులు ఇద్దరూ సమానం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నిజమైన హ్యూమనిస్టు తన శరీరంలో అర్ధభాగాన్ని తన భార్యకి ఇచ్చినటువంటి దేవదేవుడు ఈ శివుడు. ఇంకా చెప్పాలంటే తన లోక సంక్షేమం కోసం ఎంతటి భారాన్నైనా స్వీకరించి నిర్వహించే సమర్థత, సౌజన్యం శివుని సహజ స్వభావం. లోకకంటకులైన త్రిపురాసురాది దుష్టుల్ని నిగ్రహించి తన పరాక్రమాన్ని, ప్రసన్నతని ప్రదర్శించిన పరమాత్ముడు. శివం అంటే మేలు, మంచి లోకానికి మేలు చేసే స్వభావం కలవాడు కనుకనే శివుడు. ప్రాణకోటికి శుభాన్ని కోరేవాడు, శ్రేయస్సును కలిగించేవాడు శివుడు. ఇలా శివనామాన్ని ఆయనలోని మేలు గుణాన్ని చెబుతాయి. ఈ స్వభావాలను మనలో పెంచుకునేలా చేసేదే శివభావన, శివారాధన. శివుని పూజించడం అంటే తపస్సుని, జ్ఞానాన్ని, త్యాగాన్ని ఆరాధించడమే. భారతీయుల ఆదర్శాలవి. అందుకే నిరంతరం తపరూపంలో శివుని ఆరాధిస్తున్నారు. ఈ మహాశివరాత్రి సుదినాన శివతత్వం అర్థం చేసుకుందాం. చేతనైతే పది మందికి సహాయపడదాం. మన చిత్తాలను శుద్ధి చేసుకొని పవిత్ర భావనతో అంతర్ముఖమై మనలోని పరమాత్మని ధ్యానించడమే ముఖ్య శివారాధన. అంతర్ముఖత్వానికి సంకేతమే రాత్రి. సత్యాన్ని మరవకుండా జాగరూకతతో మెలగడమే జాగరణ. ఇంద్రియ చపలత్వాన్ని నిగ్రహించడమే ఉపవాసం. సద్భావనలతో పరమాత్మను ఆరాధించడమే అభిషేకం. ఈ మహాశివరాత్రి సందర్భంగా దేశం నలుమూలల నుండి శివస్వాములు, శివభక్తులు శ్రీశైలాన్ని దర్శించుకొని పునీతులవుతున్నారు. పాతాళ గంగలో పవిత్ర స్నానం చేసి ఆ అమ్మవారిని, స్వామివారిని తమ కళ్ళార చూసుకొని తమ జీవితాలు పావనమయ్యాయని ఆనందపడుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవాదాయ శాఖ వారు, పోలీస్ శాఖ వారు కలిసి ముందుకు వెళ్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆ దేవదేవుని దర్శనానికి వచ్చేటువంటి భక్తులను చాలా జాగ్రత్తగా ఇది చేస్తున్నారు. శివుడు భక్తితో కలిసినప్పుడే శక్తివంతమైన సృష్టి స్థితిలయలు చేయగలుగుతున్నాడు. శక్తి కలవనప్పుడు కనీసం స్పందించే శక్తి కూడా లేనివాడుగా ఉన్నాడు. అలాంటి నీ గురించి చెప్పాలంటే గత జన్మలో పుణ్యం లేకపోతే బ్రహ్మ విష్ణు రుద్రులకైనా సాధ్యమవుతుందా? అమ్మవారిని పొగుడుతూ మొట్టమొదటి శ్లోకం మొట్టమొదటి మాట శివ అని అయ్యవారితో మొదలు పెట్టడంతో శంకరుడు హృదయాన్ని పట్టుకోవాలి. శ్రీశైలం దేవస్థానంలో దర్శనానికి వస్తున్నటువంటి భక్తులకు ఉచిత ప్రసాద పంపిణీ కూడా చేస్తున్నారు. జగత్సర్వం శివమయం, శివునికి అతీతమైనది ఏదీ లేదు. ఆకార నిరాకార దివ్యదీపం శివుని రూపం. నిరంజనుడు, నిరూపుడు, నిర్గుణుడు. మేరొనగానికి మరుభూమికి తేడా చూడని తత్వమే శివతత్వం. భస్మలేపమైన సుగంధమైన తనకు ఒకటే. జననం మరణం లేని ఆది అంతం లేని అనాది ఉనికికి శివుడు. గమనానికి వాహకమై ఏ చలనం లేని అచలం శివుడు. సమస్తాన్ని సృష్టించి తానే సమస్తమైన వాడు. తనలో జనించిన జగత్ దుఃఖాలకు సౌఖ్యాలకు తాను అతీతుడు. స్థావర జంగమాత్మక జగత్తులో ఒక జంగముడై అనాది యుగాల నుండి నడయాడే శూన్య సంచారి. నిజమైన సమతాతత్వానికి పాదు శివుడే. ముడుపులు కానుకలకు మురవనివాడు. అభిషేకానికి బిల్వపత్రానికి పరవశించే పసివాడు శివుడు. భూమి కోసం తన పితరుల మోక్షం కోసం భగీరథుని ప్రార్థన మేరకు గంగను తన జటాజుటాల నుంచి దించిన వేల్పు శివుడు. దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు ముందుగా పుట్టిన హాలాహలాన్ని ఉండలా చేసుకుని తన కంఠంలో ఉంచి కాపాడినవాడు ఆ నీలకంఠుడు. ఆ తర్వాత పాలకడలిని మదించగా వచ్చిన అద్భుతమైన వస్తువులన్నింటినీ దేవదానవులే పంచుకున్నారు. అవేమీ శివుడు స్వీకరించలేదు, ఆశించలేదు. ఈ లీల ద్వారా జగత్పాలకుడైన శివుడు పాలకులు ఎలా ఉండాలో బోధించాడు. ఈ మహాశివరాత్రి పూట శివుడిలో భాగమైన పార్వతికి, పార్వతిలో భాగమైన శివుడికి వేరు చేయడానికి వీల్లేకుండా కలిసి ఉన్న జగత్తుకు తల్లిదండ్రులైన ఈ ఆది దంపతులిద్దరికీ నమస్కారం పెట్టి, లోకంలో దంపతులు కూడా ఇలా వేరు చేయడానికి వీలు లేకుండా కలిసి ఉండాలని కోరుకుందాం.
ఈ శివరాత్రి వేళ శ్రీశైలం జనసంద్రమై భక్తులతో సందడిగా ఉంది. ఒక సమైక్యతకి సమన్వయానికి సంకేతం ఇది. భాషలు, ఆచార వ్యవహారాలు, కట్టు బొట్టు ఇలాంటి తేడాలు ఎన్ని ఉన్నా భారతీయులందరూ ఒకే శివభావంతో ఒక్కటిగా మసలే సుదినం ఈ మహాశివరాత్రి దినం. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మనలో ఒక చైతన్యం నింపుతుంది. కనుక శివుని తత్వం అర్థం చేసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర.